తెలుగుదేశం పార్టీకి బీజేపీకి మధ్యలో ఒక తెలియని యుద్ధం, బయటకి కనబడని యుద్ధం నడుస్తోందా అంటే ఖచ్చితంగా అవుననే చెప్పాలి. ఇప్పుడు Chandrababu నాయుడు గారు మాట విని తెలుగుదేశం పార్టీలో ఉన్నవాళ్ళు ఆయన మాట అయితే, ఆయన గీసిన గీత అయితే దాటరు. అలాగే భారతీయ జనతా పార్టీ కూడా అది జాతీయ పార్టీ కాబట్టి అధిష్టానం నిర్ణయాల మేరకే వాళ్ళు నడుచుకుంటూ ఉంటారు. కాకపోతే రాష్ట్ర నాయకత్వం అయితే తమ వాణి వినిపిస్తుంది, తమ కోసం పోరాటాలు చేయాలి, తాము ఇండివిజువల్గా ఎదిగే ప్రయత్నం చేయాలి. ఆల్రెడీ ఆ ప్రయత్నం మొదలైంది. సో ఎప్పుడైతే రాష్ట్ర అధ్యక్షుడిగా మాధవ్ని ఎంపిక చేశారో, పురంధేశ్వరి గారిని పక్కన పెట్టారు, ఇంకా అప్పుడే అర్థమవుతోంది ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఇండివిజువల్గా తన సత్తా ఏంటో తెలుసుకోవాలనుకుంటుంది, అవసరమైతే తన సత్తా చాటుకోవాలనుకుంటుంది. అందుకే మొన్న మధ్యన విష్ణుకుమార్ రాజు గారు మాట్లాడిన మాటలు కానీ, 5% ఇస్తున్నారు మాకు, మా వాటా ఏంటి నామినేటెడ్ పదవుల్లో కానీ, ఇలాంటి ప్రశ్నలు రేజ్ అయినప్పుడు ఖచ్చితంగా రేపొద్దున్న భవిష్యత్తులో అదే అంటే ఒక రకంగా ఆయన Chandrababu నాయుడు గారికి విధేయుడిగానే ఉంటారు అని అంటారు. పార్టీ వేరైనా ప్రస్తుతం కలిసే ఉన్నారు కాబట్టి విధేయుడిగానే ఉంటారు. కాకపోతే అలాగని చెప్పి అసలు మూలాలు, అసలు వాళ్ళున్న పార్టీ ఏంటి అంటే ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి అనుకూలంగానే పనిచేయాల్సి ఉంటుంది. ఆ నేపథ్యంలో ఇలాంటివైతే రేజ్ చేయాలి. అలాగని చెప్పి ఇప్పుడు వచ్చిన మాధవ్ అయితే మాత్రం అలాగా ఆయన ఎవరికో విధేయత ప్రదర్శించే మనిషి కాదు. ఆయన కంప్లీట్గా భారతీయ జనతా పార్టీకే విధేయుడు. ఆయన కమలం ఒక రకంగా కమల దళపతి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. ఆయనే సారథి, కమల రథ సారథి ఆంధ్రప్రదేశ్లో. ఆయన నడిపించాలి ఇప్పుడు ఆ బండిని. సో ఆయన ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన, ఆయన సంఘ నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా ఆయన పూర్తిగా నిబద్ధతతో ఒక రకంగా జాతీయ అధిష్టానం ఏదైతే చెప్తుందో అలాగే భారతీయ జనతా పార్టీ విధి విధానాలు ఎలా ఉంటాయో, ఆ పాలసీలు ఎలా ఉంటే వాటినైతే మాత్రం తప్పరు, అలాగే ముందుకు వెళ్తారు అనేది ఎప్పుడు భారతీయ జనతా పార్టీ మొదటి నుంచి కూడా దక్షిణాదిలో బలపడాలనుకుంటుంది. ఒక పక్క కుదిరితే డబుల్ ఇంజన్ సర్కారు, వాళ్ళ దృష్టిలో డబుల్ ఇంజన్ సర్కార్ అంటే పైన కింద కూడా భారతీయ జనతా పార్టీ ఉండడం, కేంద్రంలోను రాష్ట్రంలో కూడా. అయితే కూటమిలో ఉన్న డబుల్ ఇంజన్ సర్కార్ అని అనుకున్నా అది కూడా డబుల్ ఇంజన్ సర్కారే. కానీ అసలేం డబుల్ ఇంజన్ సర్కార్ ఏంటి అంటే రెండు చోట్ల కూడా కమలం అధికారంలో ఉండడం. ఇప్పుడు ఆ దిశగా ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. అందుకే టీడీపీ బీజేపీ మధ్య ఒక యుద్ధం అయితే మొదలైంది అంతర్గతంగా తెర వెనుక అనేది కొంతమంది రాజకీయ పరిశీలకులు చెబుతున్నమాట.